ఉడికింది, ఇక దించేస్తున్నాం చికెను. ఇంకొకటి పక్క వర్షం వస్తుంది. దావత్ అంటే ఇట్లుండాలి మంచిగా. పక్కన వర్షం పడుతుంది. ఏమున్నావక్కో?
One day later.
Hi hello నమస్తే ఫ్రెండ్స్, అందరు మంచిగా ఉన్నారా? బిలేటెడ్గా మీ అందరికీ హ్యాపీ ఫాదర్స్ డే. మీ అందరికీ హ్యాపీ ఫాదర్స్ డే. కానీ మా డాడీ లేడు, మా డాడీ చనిపోయాడు. అయితే విషయం ఏంటంటే అత్తగారింటికి నేను పైసలు తెచ్చుకొని తీసుకొచ్చి ఓ పది గల రేకులు అయితే తీసుకున్నా. ఇగో ఈ రేకులు అయితే ఇట్లున్నాయి చూడండి, మంచిగా ఉన్నాయి. మరి ఇంటి ముంగట ఈ రేకులు లేకుంటుంటే ఇల్లు ఎవరు చూసినా కానీ మంచిగా లేదు మంచిగా లేదు అంటుండ్రు. నీకు మంచిగా అనిపించకపోయేసరికి ఆమె కొంచెం ఫీల్ అయింది మా భార్య. మళ్ళీ ఇంకో విషయం ఏంటంటే రేకులు వేసిన తర్వాత వాళ్ళకు అట్టిగానే పంపుడు మంచిగా అనిపించలేదు. మన తమ్ముళ్ళు వాళ్ళకి చిన్న పైసలు లేకున్నా కానీ ఇంత కొంచెం తినిపిద్దామని అనేసి చిన్న దావత్ చేసిన. ఆ దావతు మా ఊరు చెరువులో వేసినాం. ఆ దావత్ ఎట్లుంది మరి రేకులు ఎట్లా వేసినాం మీరు చూడండి. ఇప్పుడు వీడియో స్టార్ట్ చేస్తానా, ఓకేనా? వీడియో చూసిన తర్వాత అట్టిగానే పోకండి, ప్లీజ్ సబ్స్క్రైబ్, గంట సింబల్ నొక్కుర్రి, మన వీడియోని అందరికి షేర్ చేయాలి. షేర్ చేస్తేనే ఇంకో నన్ను వీడియోలు మంచిగా తీసడానికి ట్రై చేస్తా. ఎందుకంటే వ్యూస్ బాగా వస్తలేవు కాబట్టి కొంచెం మనకు కూడా మంచిగా అనిపించలేదు. మీరు కొంచెం మంచి సపోర్ట్ చేస్తేనే మంచి వీడియోలు తీయగలుగుతా. ఇంకోటి ఏంటంటే కెమెరా కూడా మంచిగా లేదు, అందుకోసం వీడియోలు కొంచెం లేట్ చేస్తాను, ఓకేనా? ఇంకెక్కువ ఏం చెప్పినా తలుసుకోలేదు. ఇప్పుడైతే మీరు వీడియో చూడండి, ఓకే రైట్. మరి వీడియో స్టార్ట్ చేస్తా, Okay friends.
One day later. One day later.
రేకులు తెచ్చిన రెండో రోజు మేమేం చేస్తున్నామంటే ఇవాళ పొక్కలతోటి ఇక పోల్లు ఎత్తున్నాం. దీంట్లో పోల్లు వేసిన తర్వాతనే మళ్ళీ ఇప్పుడు మీదికి వెళ్ళి అవి ఇనుప బొంగులు వేసి వాటి మీద రేకులు వేసిన అన్నట్టు. ఈ పోల్లు వేసినా కూడా మా బాగానే కష్టపడ్డాం. మా కష్టం అంతా ఇంత కాదు, చెప్పుకోలేనంత కష్టం. అబ్బో ఇక నాలుగు పోళ్ళు మెల్లగా దించేసరికి మాకు పెద్దలు కనబడ్డారు, సుక్కలు కనబడ్డాయి, ఇంకేమైనా కనబడ్డాయి అంటే దయ్యాల భూతాలు అన్నీ కనబడ్డాయి. అట్లా అన్నట్టు ఇక తినుక్కుంటా పిత్తుకుంటా లేపుకుంటా పెట్టినాం. మొత్తం నాలుగు నిలబెట్టినాం.
అయ్యో ఆడెవరు లేరు, నిచ్చెన పడుతుంది, కింద పడ్డది.
ఇక ఇంతకంటే మళ్ళా మీదికి పెడితే మళ్ళీ నీళ్ళు ఇటే పోతాయి, ఇటు పోయి ఇక పోయాయి ఇక మళ్ళీ సూర్యు పెడితే దీనికి అది పెట్టుకున్నాడు ఏదన్నా. ఏ కొట్టే మరి
ఈ పైపును ఇంత కష్టపడి ఎందుకు తీస్తానో మీకు అర్థమవుతలే కదా. ఎందుకంటే అది ఉంటే రేకులు సరిగా లోపలికి పోవు, దాని కిందికి పోవు రేకులు. ఆ రేకుల కిందికి ఈ రేకులు పోవాలంటే ఈ పైపు తీయాలి. ఈ పైపు తీసడానికి మేము పడ్డ తంటలు అంతా ఇంత కాదు. అది ఇప్పుడు అయిపోయింది. ఇక రేకులు వేసడానికి సిద్ధం చేస్తాం. పోలు కూడా వేసినాం. అయితే ఈ అనిల్ గాని కొబ్బరికాయ కొట్టరా అంటే మొత్తానికి కొడతలేడు. అని మానపడ్డు. ఏ నీ కొబ్బరికాయ కొట్టా అని పెద్దోనిగా తెలియదు అంటే, కొబ్బరికాయ కొట్టుడు తెలియదారా, కొట్టు ఎట్టనా అప్పుడు స్టార్ట్ చేసిండు కొట్టు వీడు.
అటు ఇటు పెట్టు. కొబ్బరికాయ కోడి రెండు పెట్టుడే మూడు.
చలో బొంగులు పెట్టేట్టుగా అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ ఇక రేకులు ఎక్కియాలి మీదికి. ఇక
ఫస్ట్ ఎటు
పట్టులే మీరు కిందికి అంపూరి కింద అటు
మళ్ళీ కూడా ఖర్చు పెట్టు, బాగా అంపకు.
అయితే అటన్నా ఇది అన్న
మెల్లగా
ఇట్లా ఇట్లా అన్నట్టు. ఇప్పుడు రేకు ఇట్లా వేసినప్పుడు కరెక్ట్ గా ఆ రేకు కిందికి పోతుంది అన్నట్టు. ఆ అతుకు ఉంది బయటికి వెళ్ళిందిగా, దాని కిందికి ఇట్లా పోతుంది అన్నట్టు. అందుకే ఆ మధ్యలో ఇంతకుముందు ఒక బొంగు ఉండి అది తీసినాం అన్నట్టు. ఇప్పుడు కరెక్ట్ ఫిక్స్ అవుతుంది దానికి.
పలుగుద్ది, పడ్డదంటే కథమే ఇక.
కోడి కోయాలట, కొబ్బరికాయ కొట్టి. మా సేటును కొయ్యమంటే కొత్తలేడు. ఇక నీళ్ళు ఒక రేఖ అయితే ఎక్కి నెచ్చినాం. ఇంకున్నాయి ఏడు రేకులు, ఎనిమిది రేకులు.
రేకులు దబ్బు ఇక. ఓ ఓ. సింపుల్ గా అయ్యే పనులు రిస్క్ తీసుకుంటాడు.
అబ్బా రాములా శంకర దేవుడా. ఇక మెల్లమెల్ల కట్టపడకుండా లాస్ట్ అండ్ ఫైనల్ రేకునైతే మీదికి ఎక్కిస్తున్నాం. ఇక ఇది ఒక్కటి ఎక్కితే రేకులన్నీ కంప్లీట్ అయిపోయినట్టే. ఇక నెక్స్ట్ కథ మళ్ళీ నెక్స్ట్.
కిందికి అయింది, ఇటు కిందికి అయింది.
అవసరమైన సూర్యుడు అంతా ఇటుక లిగ్గు ఎంతకు
చలో మొత్తానికైతే రేకులు ఇట్లా కంప్లీట్ అయిపోయినాయి. ఇక దావత్కి వెళ్తాం మేము నెక్స్ట్ డే, ఓకేనా?
One day later.
మామూలు చిన్నప్పుడు పోరగాళ్ళు ఆడుకున్నట్టు ఆడుకుంటాను. చిన్నప్పుడు ఉసుక జరుగుతుంది సాట్ల, అవు జరుగుతాను. ఈ చిన్న ఫోన్ లెక్క ఎందుకు ఆడుకుంటాను? పని లేకనా? పని లేక కాదు, పని ఉండే. ఇగో రేకులు వేసినాం. ఈ రా అవి ఉన్నాయి చూసిన పొక్కలు, ఆ పొక్కలలో సన్నమాలు రింపడానికి ఇక మన దగ్గర జల్లెడ లేకుండే. ఇక జల్లెడ ఎందుకన్నా జరుగుతాయి రెండు రోజులు సాటిచ్చిన తిరుగుతుంది. సన్న సన్నదంతా ఓకే, దొడ్డు దొడ్డుదంతా ఓకే, మనకు కావాల్సింది సన్నపుది. ఇప్పుడు మంచిగా ఉంది రేకులు వేసిన వాళ్ళు. ఇంతకుముందు రేకులు అయితే మొత్తం బోడ బోడ అంతా. వీడియోలు తీయరకపో ఏం తీయరకపో. ఫ్రెండ్స్ ఇక మేము ఎక్కడున్నామంటే నట్ట అడవుల మధ్యలోకి వచ్చినాం, చెరువు మధ్యలకు. ఇక మనల్ని టెంట్ వేసి పాపం కష్టపడి ఎత్తే గాడి బాగా కొట్టుకపోతుంది.
అన్ని కొట్టుకుపోతాను.
చిన్న దావా చేసుకుంటున్నాం, ఎందుకంటే రేకులు వేసినాం కదా. పాపం ఒక్క రూపాయి తీసుకో ఇల్లు అందుకోసం చిన్న పాట అని ఇద్దామని తీసుకుని వచ్చిన. వేరే వేరే వాళ్ళు అయితే బాగా ఖర్చు అయ్యాడు ఇక పైసలు. ఇక మన వాళ్ళని వచ్చిళ్ళు నా కోసం వీళ్ళు రేకులు వేసడానికి. అందుకే వీళ్ళ కోసం కష్టపడిన దూరం తీసుకొచ్చి ఇక దావత్ ఇస్తాను కానీ కష్టపడి కూడా ఇక్కడ కూడా వీళ్ళే కష్టపడతారు.
ఆడనే ఉంటుందా బర్రే? అంటే దారా మంట మంట అంటూ పెడతారు. గంజలు బోరేసి మంట పెడితే మంట మండతాను లేదు మొత్తానికి. మంట అంటే దాకా గంజ బోరేయాలి, మంట అంటే తర్వాత గంజలు మళ్ళీ మంచిగా వేయాలి.
అరే అది పట్టుకా పట్టుకునేది.
పసుపు ఉందిరా. క్యాంప్ వేసుకున్నాం మేము ఇక్కడ. ఇవాళ నైట్ మొత్తం ఇటే ఉండు ఇక.
That I think వాటో what.
ఎండ మాత్రం మామూలుగా లేదు. జూన్ స్టార్ట్ అయింది, వర్షాకాలం స్టార్ట్ అయింది, అయినా ఎండలు మస్తు కొడుతున్నాయి. చుట్టూ చెరువు, మధ్యలో మేము. అక్కడ మబ్బు చేస్తుందిరా మొత్తం. తొందరగా తిని బయట పడదాం మనం. గంగులు ఎట్లుందిరా దావత్?
మంచిగా ఉంది.
మంచిగుందా? ఏ కొంచెంసేపు అయితే మొగలు వస్తుంది, మొత్తం నడిపేస్తుంది. చేపలు పట్టు వచ్చినా కానీ దావత్కి అయితే ఫస్ట్ టైం ఇక్కడికి. చేపలు పట్టు ఎన్నోసార్లు వచ్చినాం. చెరువుల మధ్య టెంట్ వేసుకొని దావత్ చేసుకుంటే మస్తు అనిపిస్తుంది కదా, ఆ మజానే వేరు.
తినుడు ఫస్ట్ టైం ఇక్కడ, ఇదే ఫస్ట్ టైం ఇక్కడ.
మరి ట్రాలు కొంచెం కూర్చుండే ఎంతసేపు కష్టపడతారు పాప, మీరే కష్టపడతాడు. కూర అవుతుంది. మేమైతే ఇక్కడ కూర్చున్నాం దోస్తులు. మనం ఇక్కడ ఒక సాంగ్ చేసినాం ఈయన చెరువులో.
ఎక్కడ
నా స్వామి సాంగ్ థమ్స్ అప్. తెల్లగల్లు చాలా స్పెషల్గా ఉంటుంది మంచిగా. ఏ
అందుకుంటుందా?
పోయి పోయి టకని పోయి
మంచిగా
బా కూర ఎట్లుంటుందో కానీ మరి. ఓకే ఫ్రెండ్స్, మా వాడు చెప్పింది అయితే చేయుర్లి. అలా మా తమ్ముడే, మేమంతా చిన్న బాబు పెద్ద బాబుల కొడుకులం కారా గంగులు. మన బ్యాచ్ ఎంతమంది ఉంటారా మా వాళ్ళు?
మన బ్యాచ్ ఇరవై మంది అయితే
ఓ ఇరవై మంది ఉంటాం మేము, పాలోళ్ళం, అన్నదమ్ములం. ఇంకెక్కడికి మన వాళ్ళు రాలేదు, పనికి వెళ్ళి అందరూ. వాళ్ళందరూ ఉంటే మస్తు ఉండేది, చెరువు మొత్తం కళకళలాడేది కదా.
మొత్తం కూర అయితే కంప్లీట్ అయిపోయింది. ఇక లాస్ట్ అండ్ ఫైనల్ మసాలా వేసి ఒక పది నిమిషాలు అట్లా ఉడకబెడితే తర్వాత దించి తినాలి, మస్తు ఉంటుంది. మసాలా గరం మసాలా, ఈ మామూలు మసాలా కాదు. ఇప్పుడు ఒకసారి గంటతోని షేక్ వెల్ బిఫోర్ యూజ్. చాలా ఉడకని, చాలా ఒక పది నిమిషాలు ఇక. ఓకే చూసుకుందాం చేపలు. చలో స్ప్రైట్ థమ్స్అప్ రెండు కలుపుకొని ముక్కలు మంచిగా ముంచుకొని తింటే మంచిగా ఉంటుంది కదా. రావురా అక్క నాయనవు, మొత్తం వర్షం వస్తుంది రారా చెప్పనా. ఉడికింది, ఇక దించేస్తున్నాం చికెను. దావత్ అంటే ఇట్లా ఉండాలి మంచిగా. పక్కన వర్షం పడుతుంది, చెరువులోకి వచ్చినాం, మాస్తుంది పోయాల. చూడాలా నేను?
గట్టిగా ఉందా?
ఇంకా గట్టిగా ఉందా
ఉడకద్దు.
మరి? ఇంకా నీళ్ళు పోసాయి మరి.
తిని చూడు, కట్టలేదు. తిను తిను తిను.
ఇదే తిను.
బిలా బట్టరా ఇప్పుడు తినరా.
ఏమైందిరా, ఉడికిందా?
చూడరా.
ఉడకలేదా ఇంకా? ఇంకా తిన్నా పాటు మరి వర్షం వస్తుంది రావు, మొత్తం దిగబడ్డాయి వరదలు.
చూడు దానికి చూడు.
దేరా నేను నుంచి వస్తా.
అన్నీ చూడు, నన్నే చూడు అన్నట్టు.
ఉప్ప
మంట పెట్టుకున్నా. తుమ్మకట్లు అయిపోయినాయి, మంట మంటలేదు. మంటలేదా?
అత్తలేదురా,
లేదురా.
తెల్లగాలు రాదురా వాసన. మా చెరువు ఫ్రెండ్స్, పెద్దపేట చెరువు ఫ్రెండ్స్. ఇంతవరకు ఎవరు చేయలేదు ఫ్రెండ్స్ ఇక్కడ పార్టీ ఇట్లా టెంట్ వేసి. ఫస్ట్ టైం క్యాంపింగ్ చేసిన మేమే, చరిత్రలో ఫస్ట్ టైం గారా మనమే ఇక్కడ క్యాంపింగ్ చేసారు. అయిందారా? ఇప్పుడు మా అనిల్ గారు భీములు లెక్క వంట చేస్తాడు. చేతులతో దించు, ఉడుకుడుకు అన్నాన్ని దించినట్టు.
ఉడుకుడుకు రొట్టెలు పొయ్యి మీద ఉండంగా పసుపైన రొట్టెలు మొత్తం.
వీడు చేతులతో బలే దించుతాను ఇంద్రు. కాని కాని కుసరు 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 ఏమన్నా సింపురా సెల్లు తర్వాత రా. వాచ్లో టైం ఎంత అవుతుందో, టైంలో వాచ్ ఎంత అవుతుందో. ఆగో పూజ అది సర్వింగ్ చేయరు ఎవరైనా ఒకరు. ఈ బూ అద్దా బూ తినరు ఎవరు? పట్టు గంజి పట్టు గంజి పట్టు అడబెట్టు. స్ప్రైట్ థమ్స్అప్ అన్నీ ఒకే పెట్టు మంచిగా అయింది ఫ్రెండ్స్. ఇక మేము ఇక తినడానికి కూర్చుంటున్నాం దావత్కి. మనిషి కొమ్మలు లెగ్గే ముందుగా అయితే
చేపల కొట్టకు.
చిటా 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 ఏయ్ ఏయ్ ఏయ్
ఇగో.
కూర్చోరు ఇక గంగులు దా. ఫస్ట్ ఫస్ట్ పెద్ద మనిషి నువ్వే కట్టి తిను.
ఫటాఫట్ తినుర్రి.
అరే పడతానే గారు చిటపట.
ఏద్దాం మరి.
ఓకేనా? టక్ టక్ కానీ మరి చూసినావా సపరేట్గా పడుతుంది, పాల లేగినట్టు. ప్లేట్లు వేసుకున్నాం అంతే. ఇవరక మంచిగా ఉంది.
దొరకం
పాటు తిన్నపాటు లేరా కొన్ని పోయి బోల్పాలు పోసుకోరు అందరూ.
ఎందుకనే కొంచెం పని
నేను కూడా కొన్ని పోసుకుంటా. చాలు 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 చాలు. మొత్తం కింద తింటా కావాలి, తినండి తినండి తినండి. బోల్పాలు మంచిగా కలిపి తినండి. అని టేస్ట్ చెప్పరా ఎట్లుందో. తిన భయపడతాం కదా, నేను ఆల్రెడీ తిన్నరా. ఇది చూడు గింతున్నది మనం, నాకు భయం. మంచిగా ఉందా? ఎట్లుంది చింటూ? నేనే చేసిన. ఇప్పుడు వీళ్ళిద్దరు చెప్పాలి. గంగులు నువ్వు టేస్ట్ ఉంది ఎట్లా ఇప్పుడు కాదురా, సబ్స్క్రైబ్ చెప్పాలి ఇప్పుడు నువ్వు పోయేలోపు.
మంచిగా
నేను తింటానా?
నీకు దొరుకుద్ది అసలు తింటాను వర్షాలు పోయింది.
కూర టేస్ట్ ఎట్టుందంటే ఈ చెరువు ఎంత మంచిగా ఉందో అంత మంచిగా ఉంది కూర టేస్ట్. సూపర్ అండ్ సూపర్ ఉంది.
ఆ హే భగవాన్, ఇంత కమ్మటి కూర తిన్న తర్వాత చచ్చినా పర్వాలేదు.
నిజంగానా?
ఆ.
అయితే బాగా తిను, తిన్న తర్వాత నేనే చంపేస్తాను.
స్ప్రైట్ అయితే ఓపెన్ చేసినాం, తాగు. ఇంకా ఉరుముడు గడగడ మెరుసుడు ఘోరంగా అవుతుంది. ఆగో మనిషికో లెగ్ పీస్ వచ్చింది ఇగో, నాకు లెగ్ పీసు. ఏరా గంగులు నీళ్ళు ఇంకా అందరికి అక్కడో లెగ్ పీసు, నీది నీదో లెగ్ పీసు కానీ వచ్చిందా?
నాకు లేకపోయింది. ఇదండి పడుకో మనకి.
కష్టపడి రేకులు వేసారు కాబట్టి దావత్ ఇచ్చిన మీ అందరికి.
కష్టానికి ఫలితమా?
అంటే అట్లానే కాదు, కొంచెం ఖచ్చితంగా ఇవ్వాలి దావత్ ఎంతో కొంత. పైసా రూపాయి ఇవ్వకపోతే కనీసం తినడానికి పెట్టకపోతే ఎట్టరా? అట్లా నా సంతోషం కొద్ది, నా ఖుషి కొద్ది. మనం ఫస్ట్ కూరడు ఒకటి ఒకటి పోసినాం, అదేంటి తెలుసా మీకు? ఏంటి చెప్పారు గుర్తుందా? గుర్తుందా? ఏం గుర్తులే? తెల్లగాళ్ళు. మరి ఎట్లుంది టేస్ట్? మస్తుంది కదా. తెల్లగాళ్ళు పోసినా ముక్క అంత టేస్ట్ వస్తుంది మంచిగా. ఇది కూడా ఒక అడ్వెంచర్ మనం తెలుసా. వర్షం కొట్టంగా చెరువులో మొత్తం మధ్యలో కూర్చుండి అంత పెద్ద పార్టీ చేసుకుంటున్నాం, క్యాంపింగ్ చేసినాం. గోదావరిలో పోయినప్పుడు వర్షం కొట్టాలి, పైనుంచి వర్షం కొడుతుంటే గోదావరిలో స్నానం చేస్తే మస్తు ఉంటుంది ఫీల్. కొట్టుకపోతానే రా చాలా మధ్యలో వేసినాం. నేనైతే ఫ్రెండ్స్ ఇక టెంట్ గిట్ల అన్ని కొట్టుకుపోతాను.
పారేస్తానారా? నేనేం లేదు ఎత్తన్నా. బోల్పాల ప్యాకెట్ ఒక్కటి తీసాం, సగం ఇంకా అది ఒకటి కూడా లేదు, తినలేదు, సగమే తిన్నాం. చూద్దాం ఇంటికైనా తినిపిస్తా పాపం. అంత కాయసి పడి వచ్చినాం. వర్షం కొట్టి ఇక వర్షాకాలం ఇంకా దాన్నే తప్పు, వర్షం కొడుతుంది మన తప్పు వచ్చింది. కానీ కాకపోతే కొంచెం మంచిగా ఉంటుందని ఫీల్ ఉంటుందని వచ్చినాం. కానీ మధ్యలో కొంచెం డిస్టర్బెన్స్ అయింది. ఇక సగం సగం పడేస్తాను ఇక. పాలి కావాలి అయిపోయింది. ఏత్తే కూడితే తీత్తొడిసే అన్నట్టు అయిపోయింది. చలో టెంట్ హౌస్ చదువుడు అయిపోయింది. స్ప్రైట్ కూడా సగమే తాగినాం పాపం, ఇంకేం తాగలేదు పాపం. మళ్ళీ ఇంకా కుంటీరా వెళ్తాం చెరువుకు. టాటా నమస్తే. మనోళ్ళు అక్కడికి వెళ్ళు, గంగులు అయితే పోతాను మెల్లమెల్లగా పాపం. మనకి నడ రాకుండా కానీ ఆయనకి చిన్నప్పుడు పోలియో వచ్చింది పాపం. అయినా కూడా కష్టపడతాడు మంచిగా. గంజులు ఎత్తుకున్నా. ఏమున్నదక్కో ఏమున్నదక్క, గంజు చదురుకున్నా వెళ్ళిపోతా ఉన్నా. అక్కడికైనా మేము అక్కడ స్తంభం దగ్గర ఉంటుంది, అక్కడ కట్టెలు పెట్టాలని పోరా. రైట్ పా, నేనేనా? రైట్.